అందరికీ నమస్కారం. Telugu Bhakti Songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయాన్ని నేర్చుకుందాం. ఈ పదిహేనవ అధ్యాయాన్ని Purushottama Yoga అని అంటారు. ఈ అధ్యాయం సమస్త జీవ సృష్టికి మూలమైన పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకునే మార్గాన్ని వివరిస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జీవుని స్థితి, పరమాత్మతో ఉన్న సంబంధం, ఆత్మ యొక్క శాశ్వతత మరియు ప్రపంచ మాయా తత్వాన్ని ఎంతో విశేషంగా వివరిస్తారు. ప్రధాన అంశాలు: ఈ జగత్తును ఒక అశ్వత్థ వృక్షంతో పోల్చుతూ దాని మూలాన్ని తెలుసుకోవాలన్న ఆవశ్యకతను బోధిస్తాడు. ఆ వృక్షం ఫలితాలు కర్మఫలాలు. దీని మూలాన్ని కత్తితో కట్ చేయాలి. ఆత్మ శాశ్వతమైనది. శరీరాల మార్పు జరుగుతుంది, కానీ ఆత్మ నిత్యము అవినాశి అయినదిగా ఉంటుంది. పరమాత్మను పురుషోత్తముడుగా వివరించి సర్వజ్ఞుడు, సర్వవ్యాప్తుడు అని చెబుతాడు. జ్ఞానమును పొందిన వారు ఈ తత్వాన్ని గ్రహించి పరమాత్మను చేరతారు. ఈ అధ్యాయం ముఖ్యంగా పరమాత్మ జీవాత్మ మధ్య సంబంధాన్ని, మాయాతత్వాన్ని, శాశ్వత పరమపదాన్ని వివరిస్తుంది. ఇది భగవద్గీతలో అత్యంత తాత్వికంగా ఉన్న అధ్యాయాలలో ఒకటి. ఇది మన జీవితానికి జ్ఞానదీపంగా మారుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తి యోగః. మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధః శాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. వివరణ: శ్రీ భగవానుడు పలికెను, వేర్లు పైకి మరియు కొమ్మలు కిందికి ఉన్న సనాతనమైన అశ్వత్థ వృక్షము గురించి చెప్తుంటారు. దాని యొక్క ఆకులు వేదమంత్రములు మరియు ఈ చెట్టు యొక్క రహస్యం తెలిసిన వారు వేదములను తెలుసుకున్నట్టు. రెండవ శ్లోకం. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధ విషయ ప్రవాలాః అధశ్చ మూల్యాననుసంతతాః కర్మానుబంధీని మనుష్యలోకే. వివరణ: త్రిగుణములచే పోషించబడి ఈ చెట్టు యొక్క శాఖలు పైకి మరియు కిందకి విస్తరించి ఉంటాయి. ఇంద్రియ విషయములు వాటికి చిగుర్ల వలె ఉంటాయి. మానవ రూపంలో కర్మ ప్రవహించటానికి చెట్టు యొక్క వేర్లు కిందికి వేలాడుతూ ఉంటాయి. కిందిన దాని యొక్క వేర్లు శాఖలుగా విస్తరించి మనుష్యలోకంలో కర్మలను కలుగజేస్తాయి. మూడవ శ్లోకం. న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. వివరణ: ఈ సంసార వృక్షము పామరులు ఆశ్రయించదగినదిగా ఫలపుష్పాదులచే ఆకర్షణీయముగా కనబడును. సూక్ష్మదృష్టి గల విజ్ఞులకు దీని ఆదిగాని మధ్యము గాని అంతము గాని కనబడక దృఢమగు వైరాగ్యమను కత్తితో ఛేదించి పునరావృత్తిరహితమగు బ్రహ్మపదమును కోరెదరు. నాలుగవ శ్లోకం. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి. వివరణ: ఈ సంసార వృక్షమును వైరాగ్యమనెడు కత్తితో నరికిన తర్వాత ఎవరి వలన ఈ సంసార వృక్షము వ్యాపించెనో అట్టి ఆది పురుషుని శరణు కోరవలెను. భక్తిభావంతో పునరావృత్తిరహితమగు స్థానమునకై అన్వేషించవలెను. ఐదవ శ్లోకం. నిర్మాణమోహాజిత సంగదోష అధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంగైః గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. వివరణ: దురభిమానము మరియు మోహము లేకుండా ఉన్నవారు, మమకారాసక్తి అనే అరిష్టాన్ని జయించిన వారు, సతతము ఆత్మ భగవంతుని చింతలోనే ఉన్నవారు, ఇంద్రియ భోగములను అనుభవించాలని కోరికలు లేనివారు, సుఖదుఖములనిడి ద్వంద్వములకు అతీతులై ఉన్నవారు, ఇటువంటి ముక్త జీవులు నా పరమపదమును చేరుకుంటారు. ఆరవ శ్లోకం. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. వివరణ: సూర్యుడు కాని, చంద్రుడు కాని, అగ్ని కాని ఇవేవి నా పరంధామమును ప్రకాశింపచేయలేవు. అక్కడికి వెళ్ళిన పిదప జనులు మరలా ఈ భౌతిక లోకానికి తిరిగిరారు. ఏడవ శ్లోకం. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. వివరణ: భౌతిక జగత్తులో ఉన్న జీవాత్మలు నా యొక్క సనాతనమైన అంశములు. కానీ భౌతిక శక్తిచే కట్టివేయబడి వారు మనస్సుతో కలిపి ఉన్న ఆరు ఇంద్రియములతో ప్రయాసపడుతున్నారు. ఎనిమిదవ శ్లోకం. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. వివరణ: ఎలాగైతే గాలి సుగంధమును ఒక చోటు నుండి ఇంకొక చోటికి తీసుకువెళ్తుందో, జీవాత్మ కూడా పాత శరీరమును విడిచి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మనస్సు మరియు ఇంద్రియములను తనతో పాటుగా తీసుకెళ్తుంది. తొమ్మిదవ శ్లోకం. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. వివరణ: మనస్సును ఆశ్రయించి ఉన్న ఇంద్రియములు చెవులు, కన్నులు, చర్మము, నాలుక మరియు ముక్కు. వీటి యొక్క గ్రహణ శక్తితో జీవాత్మ ఇంద్రియ వస్తు విషయములను ఆస్వాదిస్తుంటుంది. పదవ శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. వివరణ: అది ఇంద్రియ వస్తు విషయములను ఆనందిస్తూ దేహంలోనే ఉన్నప్పుడు కానీ, లేదా అది దేహమును విడిచి వెళ్ళినప్పుడు కానీ జీవాత్మను అజ్ఞానులు గమనించరు. కానీ జ్ఞాననేత్రములు కలవారు దానిని దర్శించగలరు. పదకొండవ శ్లోకం. యతంతో యోగినశ్చైనం పశ్యన్త్యాత్మన్యవస్థితః స్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. వివరణ: గట్టిగా పరిశ్రమించే యోగులు కూడా దేహంలోనే స్థితమై ఉన్న ఆత్మను తెలుసుకోగలుగుతారు. కానీ ఎంత ప్రయత్నించినా అంతఃకరణ శుద్ధి లేని వారు మాత్రం దానిని తెలుసుకొనలేరు. పన్నెండవ శ్లోకం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. వివరణ: సమస్త సౌరమండలమును ప్రకాశింపచేసే సూర్యుని తేజస్సుని నేనే అని తెలుసుకొనుము. చంద్రుని యొక్క ప్రకాశము మరియు అగ్ని యొక్క కాంతి నా నుండే ఉద్భవిస్తున్నాయని తెలుసుకొనుము. పదమూడవ శ్లోకం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. వివరణ: పృథ్వీ యందు అంతటా ప్రవేశించి వ్యాపించి ఉండి నేను సమస్త ప్రాణులను నా శక్తిచే పోషిస్తుంటాను. చంద్రుడిగా ఉండి సమస్త వృక్షజాతికి పుష్టిని చేకూరుస్తుంటాను. పద్నాలుగవ శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. వివరణ: నాలుగు రకాల ఆహారమును జీర్ణం చేసుకుని మరియు వంటబట్టించుకొనటానికి సమస్త జీవుల ఉదరములలో ప్రాణాపాన సంయుక్తమైన జఠరాగ్ని రూపమును నేనే స్వీకరిస్తాను. పదిహేనవ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం.
వివరణ: నేను సమస్త ప్రాణుల హృదయములలో స్థితమై ఉన్నాను. నా నుండే జ్ఞాపక శక్తి, జ్ఞానము మరియు విస్మృతి కలుగుతాయి. అన్ని వేదముల ద్వారా తెలుసుకోబడవలసిన వాడను నేను మాత్రమే. వేదాంత రచయితను నేనే మరియు వేదముల అర్థమును తెలిసిన వాడను నేనే. పదహారవ శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. వివరణ: సృష్టిలో రెండు రకాల ప్రాణులు ఉన్నాయి. క్షరములు అంటే నశించేవి మరియు అక్షరములు నశించనివి. భౌతిక జగత్తులో ఉన్నవి క్షరములు. అక్షరములు అంటే మోక్షము పొందిన జీవులు. శ్లోకం. ఉత్తమ పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. వివరణ: ఇవేగాక నాశరహితమైన పరమాత్మ అయిన ఆ సర్వోత్కృష్ట దివ్యపురుషుడు ఉన్నాడు. ఆయన అవ్యయమైన ఈశ్వరునిగా ముల్లోకములలో ప్రవేశించి సమస్త ప్రాణులను పోషిస్తూ ఉంటాడు. పంతొమ్మిదవ శ్లోకం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత. వివరణ: ఎవరైతే సంశయం లేకుండా నన్ను సర్వోత్కృష్ట పురుషోత్తమునిగా తెలుసుకుంటారో వారికి సంపూర్ణ జ్ఞానము ఉన్నట్టు. ఓ అర్జున, వారు హృదయపూర్వకంగా నన్నే భజింతురు. ఇరవైవ శ్లోకం. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. వివరణ: ఓ పాపరహితుడా అర్జున, అత్యంత రహస్యమైన వేదశాస్త్ర మూలతత్వమును నేను నీకు తెలియజేశాను. దీనిని అర్థం చేసుకున్న వ్యక్తి జ్ఞాని అవుతాడు మరియు సాధించవలసినది అంతా నెరవేర్చినవాడు అవుతాడు.
ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోఽధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు.